హాయ్ ఫ్రెండ్స్, రెస్టారెంట్కి వెళ్ళి చాలా రోజులు అయిపోయింది కదా. ఇంకా కొత్త రెస్టారెంట్తో మేము ముందుకు వచ్చేసాను, ఓకేనా. మేము ముందుగా క్యాబ్ బుక్ చేసుకున్నాం. క్యాబ్కి 400 రూపీస్ ఛార్జ్ అయిందండి. క్లైమేట్ అయితే చాలా బాగుంది, కూల్గా ఉందన్నమాట. వర్షం అయితే ఏమీ లేదు, ఓకేనా. ఎందుకు ఇలా మెన్షన్ చేశానంటే అది లాస్ట్లో మీకే తెలుస్తుంది, ఓకేనా. మేము Tag restaurant కి వెళ్ళామండి. Tag అంటే ఏంటంటే అబ్రివేషన్ వచ్చి తెలంగాణ ఆంధ్ర గుమగుమలు, Tag అబ్రివేషన్ restaurant వచ్చి, ఓకేనా. అయితే ఇది మనకి ఇందిరానగర్లో ఉందండి. ఇదిగోండి, ఇది గ్రౌండ్ ఫ్లోరే వస్తుందన్నమాట. ఫస్ట్ ఫ్లోర్ అంటే ఇదిగోండి tag restaurant, a flavour of అని చెప్పి సమ్ మెన్షన్ ఉంది, కొటేషన్ అది లాస్ట్లో మెన్షన్ చేస్తాను. సింపుల్ డెకరేషన్ అండి, ఎక్కువ అసలు ఏం లేదనమాట. సింపుల్గా ఉంది restaurant అయితే, చాలా ఈజీ మెయింటెనెన్స్లా. కాకపోతే అక్కడ కాస్ట్ ఎక్కువ కదా, ప్లేస్ అనేది కాస్ట్ చాలా కాస్ట్లీ. సో చిన్న restaurant, కాకపోతే అక్కడ ఇన్కమ్ బాగా వస్తుందన్నమాట. indhranagar అంటే అది చాలా హై అని అందరికీ తెలిసిందే బెంగళూరులో ఉన్న వాళ్ళకి. ఫస్ట్ టైం ఇక్కడ మేము ట్రై చేస్తున్నాము. కమిన్ అని చెప్పి అలా మెన్షన్ చేస్తుంది అది, the air of gang something. ఇదిగోండి ఎంట్రన్స్, అటు సైడ్ ఏమో వాషింగ్ ఏరియా అంతే. ఇక్కడ ఫింగర్ బౌల్స్ లేవన్నమాట, అది ముందుగా మెన్షన్ చేస్తున్నాను. ఫిషెస్ చిన్న ఇది పెట్టేశారండి బాక్స్లో, అంటే మన కళ్ళకి మంచిగా అనిపించడానికి. సింపుల్ టెక్నిక్, సైకిల్ చూడండి, దానికి పెయింట్ వేసి పెట్టారనమాట. ఇదిగోండి tag మెనూ వచ్చి తెలంగాణ ఆంధ్ర గుమగుమలు, ఓకేనా. ఇంకా ప్రైసెస్ వస్తే కొంచెం ఎక్కువనే అనుకోవచ్చండి. ప్రైసెస్ అయితే కొంచెం ఎక్కువగానే ఉంది. అండ్ ఫుడ్ ఎలా ఉందో కూడా నేను మెన్షన్ చేస్తాను. క్వాంటిటీ కూడా ఎలా ఉంది, క్వాలిటీ ఉందా లేదా. క్వాలిటీ అయితే ఉందనిపించిందండి ఫుడ్, కాకపోతే క్వాంటిటీ అంత లేదు, అంటే క్వాంటిటీ చాలా లిమిటెడ్. మేమేమో ఆర్డర్ చెప్పుకున్నాం కూడా మీకు చెప్తాను, ఓకేనా. ఇక్కడ వీళ్ళున్న మెనూ అంతా మీరు చూసేసేయండి ఒకసారి. కాకపోతే వీళ్ళ దగ్గర సమ్ రెసిపీస్ లేవన్నమాట, అవి అక్కడికి వెళ్ళాక తెలుస్తాయి. ఉన్న మెనూ అంతా అక్కడ ఉంటుందేమో అని మాత్రం అనుకోవద్దు, ఓకేనా. కొన్ని ఐటమ్స్ ఉండవు, రాజుగారి పలావ్ కానీ ఆ టైంకి మాకు అవైలబుల్గా దొరకలేదు. ఇంకా సమ్ చెప్తున్నాను కదా, కొన్ని ఐటమ్స్ కూడా లేవు. అదిగోండి రాజుగారి కోడి పలావ్ మేము ఆర్డర్ చెప్పుకున్నాం కానీ లేదు. తర్వాత మేము రాయలసీమ నాటుకోడి పలావ్ చెప్పుకున్నాము, అది ఎలా ఉందో టేస్ట్ కూడా మీకు చెప్తానండి, ఓకేనా. ఆవకాయ చికెన్ బిర్యానీ, ఉలవచారు చికెన్ బిర్యానీ, మటన్ నల్లి గోష్ బిర్యానీ, నేమ్స్ అయితే చాలా ఉన్నాయి. ప్రైసెస్ కూడా చూస్తున్నారు కండి. జీరా రైస్, బగారా రైస్, రాగి సంగటి, స్పెషల్ కాంబోస్, రాగి ముద్దతో కాంబోస్ ఉంటాయి కదండి, అవి కూడా ఉన్నాయన్నమాట వాళ్ళ దగ్గర. చిట్టి గారెలు విత్ నాటుకోడి కర్రీ, అది చాలా ఫేమస్ కదా. ఫ్యామిలీ ప్యాక్స్ 4-5 పీపుల్స్కి సరిపడేటట్టు అంటున్నారు, కానీ అది ఎంతవరకు కరెక్ట్ నాకు తెలియదు, అక్కడికి వెళ్ళాక చూసుకోండి. ఎందుకంటే నేను చూసిన క్వాంటిటీకి అయితే నాకు వర్త్ అనిపించలేదు.
ఇంకా బ్యావరేజెస్, డిజర్ట్స్, వీటిలో మేము ఏమేమి ఆర్డర్ చెప్పామో ఇప్పుడు మీకు చెప్తాం. ఇది ఎక్కడుందో కూడా అడ్రస్ మీకు చూపిస్తాను చూడండి. గూగుల్ మ్యాప్స్ స్కానర్ ఉంటుంది కదా, రివ్యూది ఫాలో ఇన్స్టాగ్రామ్ ఉన్నట్టుంది వాళ్ళకి. Tag restaurant ఇందులోని indhranagar, ఓకేనా. ఇంకా మామూలు సీనరీ అంతా చూపిస్తున్నాను, వాళ్ళ హోటల్ ఎలా ఉందని చెప్పి రెస్టారెంట్ది. ఇంకా మేము అక్కడ ఏదో సమ్ కాంబోది కూడా ఏదో మెన్షన్ చేసింది. అంటే ఒక పలావా బిర్యానీ ఏమైనా బుక్ చేస్తే కనుక కాంప్లిమెంటరీగా థమ్స్అప్ ఇస్తున్నారనమాట. అది మెన్షన్ చేసింది అక్కడ వాళ్ళ. ఇదిగోండి 5% ఆఫ్ అని చెప్పి మండే టు థర్స్డే మీల్స్కి అయితే కనుక 189 అలా మెన్షన్ చేసింది. అది స్టూడెంట్స్కి, కార్పొరేట్ జాబ్ హోల్డర్స్కి. మేమైతే ఫస్ట్ ఫస్ట్ అపోలో ఫిష్ చెప్పుకున్నామండి. అపోలో ఫిష్ కాస్ట్ కూడా మీకు అక్కడ మెన్షన్ చేసింది. నేను లాస్ట్లో బిల్లింగ్లో కూడా చెప్తాను. దీని టేస్ట్ అయితే సూపర్ ఉందండి. స్టార్టర్స్ అపోలో ఫిష్ క్వాలిటీ కూడా బాగుంది, క్వాంటిటీ కూడా ఓకే అనిపించింది. కాకపోతే 350 రూపీస్ అంటే ఎక్కువే అనుకోండి. ఓకే, తిన్నప్పుడు మనం సాటిస్ఫై అయితే దానికి ఓకే అనుకుంటాం కదా, అలా అనమాట. ఇంకా ఆనియన్స్ లెమన్ ఇచ్చారు. తర్వాత మేము పకోడీ చెప్పుకున్నామండి, చికెన్ పకోడీ బోన్లెస్ది. అదైతే ఉందండి సూపర్ అల్టిమేట్ అనుకోండి. దాన్ని చూపిస్తాను నెక్స్ట్. ఇది అందరికీ ఒక 2-2 పీసెస్ వచ్చాయండి, చిన్న చిన్నవి. అపోలో ఫిష్ చాలా బాగుందండి, టేస్ట్ అయితే సూపర్ ఉంది. ఇదిగోండి చికెన్ పకోడీ. ఇది తింటుంటే మా హస్బెండ్ అన్నారు, చిన్నప్పుడు రోజులు గుర్తొచ్చాయి. అంటే బయటికి వెళ్ళి మనం చికెన్ పకోడీ అప్పుడు తినేవాళ్ళం కదా స్ట్రీట్ బండ్స్ దగ్గర అక్కడ. సో ఆ టేస్ట్ వచ్చిందనమాట. అది కూడా మేము ఫుల్ సాటిస్ఫై అనమాట, మంచిగా అనిపించింది తిన్నప్పుడు స్టార్టర్స్ అది కూడా. ఇంకా దీన్ని బట్టి మనం వేరే కూడా మంచిగా ఆర్డర్ చేసుకుంటాం కదా, ఇంకా తగ్గేదేలే అన్నట్టు మేము కూడా అలాగే రాయలసీమ కోడి పలావ్ ఆర్డర్ చేసామండి. తర్వాత ఒక బిర్యానీ, అదేం బిర్యానీ అంటే ప్రాన్స్ బిర్యానీ ఒకటి ఆర్డర్ చెప్పుకున్నాము. ఇంకొకటి రాయలసీమ నాటుకోడి పలావ్ చెప్పుకున్నాం అనమాట. వాటి కాస్ట్ కూడా మీకు ఆల్రెడీ నేను మెన్షన్ చేస్తుంది దానిలో. ఇగోండి సర్వ్ చేస్తున్న స్టార్టర్స్. ఇవి కూడా మాకు 3-3 పీసెస్ వచ్చాయండి. తను సర్వ్ చేస్తుంది అనమాట అమ్మాయి. ఇంకా రాజుగారి కోడి పలావ్ లేదు, కొన్ని ఐటమ్స్ లేవన్నారు. ఓకే, అది ఇగ్నోర్ అనమాట. ఉన్న వాటిలో తర్వాత సెలెక్ట్ చేసుకున్నాం ఇలా మేము. ప్రాన్స్ బిర్యానీ అయితేనండి ఓకే, కొంచెం స్పైస్ ఉందనమాట. క్వాంటిటీ అయితే చాలా కొంచెం తక్కువే అని చెప్పుకోవచ్చు. గిన్నె చూడ్డానికి అంత ఉంది కానీ ఓకే, ఒక మనిషికి అలా సరిపోతుందేమో మేబీ, అంతే.
అది కూడా కాస్ట్ వచ్చి 350 చేంజ్ రూపీసే ఉందండి. అది కూడా చూపిస్తాను బిల్లింగ్లో మీకు లాస్ట్లో. దాంతో గ్రేవీ అండ్ పెరుగు రైతా ఇచ్చారు. పెరుగు రైతా ఉందండి, సూపర్ అంటే సూపర్. అంటే ఇప్పుడు దాకా నేను పెరుగు రైతా అంత టేస్ట్ నేను ఎక్కడ తినలేదనమాట. ఎక్కడ పెరుగుతూ చూసినా ఓకే అలవాటు అయిపోయింది. ఇది ఏంటంటే మన ఆంధ్ర స్టైల్ ఉంటుంది కదండి, అలా ఆ టేస్ట్ వచ్చేసింది అనమాట. సో పెరుగు రైతా మాత్రం సూపర్, గ్రేవీ బిర్యానీ మాత్రం యావరేజ్, కొంచెం స్పైస్ ఎక్కువ ఉంది, కాకపోతే బాగానే ఉందిలేండి. మరి అంత వరస్ట్ అంటే వరస్ట్ కాదు, స్పైస్ లవర్స్కి ఇష్టపడతారు. దాంతోపాటు చెప్పాను కదండి థమ్స్అప్ కాంప్లిమెంటరీ. తర్వాత దీన్ని పలావ్ అండి. ఇదేం పలావ్ అంటే రాయలసీమ నాటుకోడి పలావ్. ఇది వేస్ట్ అనిపించిందండి మాకైతే కనుక. మేము అంటే నాటుకోడి తిన్న టేస్ట్ అనిపించలేదు. నాటుకోడి తింటాం కదా మనం, నార్మల్ కోడికి నాటుకోడికి మనకి ఈజీగా ఐడెంటిఫై అయిపోతుంది రెగ్యులర్గా తినే వాళ్ళకి ఏంటంటే. సో మాకు అనిపించింది ఇది నాటుకోడి కాదు, ఓకే జస్ట్ అనిపించింది. అండ్ రైస్ కూడా మాకు అంత అనిపించింది పలావ్ది. అండ్ పీసెస్ కూడా నియర్లీ 4 పీసెస్ కూడా రాలేదు. ఇది కూడా కాస్ట్ వచ్చి 350 పైనే ఉందండి, తక్కువైతే లేదు నాకు తెలిసి. 400 350 చేంజే ఉంది. ఇంకా సర్వ్ చేస్తున్నారు పర్సన్. ఇంకా సరే ఇంకా అప్పటికి ఓకే స్టార్టర్స్ అయితే తిన్నాం కదా అని ఇంకా ఆగిపోయాం మేము, ఇంకేం ఆర్డర్ చెప్పలేదు. ఎందుకంటే పలావ్ బిర్యానీ మాకు ఓకే ఓకే అనిపించింది, ఎందుకంటే బిర్యానీ బాగుంది కానీ కొంచెం స్పైస్ సరే అని చెప్పి నేను అంత స్పైస్ తినలేను, వాళ్ళు ఆల్రెడీ తినేశారు. సో అందుకని నేను ఇంకా డ్రాప్ అయిపోయాను, మళ్ళీ అనవసరం నాకు ఇంకోటి బుక్ చేసుకొని నేను తినలేకపోతే వేస్ట్ అని చెప్పి. తర్వాత నేను స్వీట్ ఆర్డర్ పెట్టుకున్నాను అండి. స్వీట్ డిజర్ట్స్ ఉంటాయి కదా, ఆప్రికాట్ నేను ఎప్పటి నుంచో నా ఫేవరెట్గా తిన్న అలవాటు అయిపోయింది ఎక్కడికి వెళ్ళినా. సో అది స్వీట్ పెట్టుకున్నాను. పిల్లలు థమ్సప్ మా హస్బెండ్ అందరూ తాగారనమాట కొంచెం కొంచెంగా. ఎందుకంటే బిర్యానీ కాంబినేషన్ అంటే మనకి థమ్సప్ లేనిదే ఇది అవ్వదు, ఏదో ఒకటి కూల్ డ్రింక్ ఉండాల్సిందే కంపల్సరీగా. ఇంకొక వాటర్ బాటిల్ కూడా చెప్పుకున్నాం మేము, కూల్ వాటర్ బాటిల్. నాటుకోడి తెచ్చి చూపిస్తున్నాను. ఇది ఇగ్నోర్ చేసేయండి, మధ్యలో స్క్రీన్ ఏదో వచ్చేస్తున్నట్టుంది బై మిస్టేక్లీ, ఓకేనా. కుదిరితే ఇది డిలీట్ చేయడానికి చూస్తాను ఆ పిట్. ఇంకా నెక్స్ట్ అయిపోవచ్చిందండి ఆప్రికాట్ అది ఆర్డర్ పెట్టాం. ఇక్కడ ఫింగర్ బాల్స్ లేవు కదండి, ఎవరికి వాళ్ళు వెళ్ళి హ్యాండ్ వాష్ చేసుకోవడమే బయట. ఇక్కడ క్రౌడ్ చాలా బాగా వస్తుందంటండి నైట్ 11, 11:30కి అయితే ఇంకా క్రౌడ్ బాగుంటుందంట నైట్. ఎందుకంటే ఇక్కడ అన్ని సాఫ్ట్వేర్ అంత కల్చర్ అలా ఉంటుందన్నమాట. ఈ ఫిషెస్ భలే ఉన్నాయి కదా.
చాలా పెద్ద పెద్దవి. మా వాడు పెరుగు చూడండి తాగేస్తున్నాడు. ఇదిగోండి ఆప్రికాట్ డిలైట్ స్వీట్. ఇది వచ్చి నాకు 210 రూపీస్ పడిందండి. ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క రెస్టారెంట్లో ఒక్కొక్కలా ఉంటుంది ప్రైస్. నాకు లాస్ట్ టైం చూపిస్తాను చూడండి. కోడి పకోడి బోన్లెస్ది 300, అపోలో ఫిష్ 310, ప్రాన్స్ది 370, రాయలసీమ నాటుకోడి పలావ్ వచ్చి 350, వాటర్ బాటిల్ 20, ఆప్రికాట్ డిలైట్ది 210 రూపీస్. టోటల్ వచ్చి 1560 అయింది. తర్వాత మనకి జిఎస్టీలో అవన్నీ ఉంటాయి కదండి, అంత కలుపుకొని 1600 చేంజ్ అయిందనమాట. 1638 రూపీస్ అలా అయిందనమాట. ఇంకా ఫైనల్ వ్యూ చూపిస్తున్నాను మాదంతా అయిపోయిన తర్వాత. హ్యాండ్ వాష్ ఇదంతా అవుట్ సైడ్ అనమాట. ఇదంతా బిల్లింగ్ కౌంటరు అంతా. ఈ చక్రాలను భలే వీల్స్ని భలే యూజ్ చేసుకున్నారనిపించింది నాకైతే కనుక. ఫైనల్గా tag రివ్యూ అయితే కనుక ఓకే అండి, ఒకసారి విజిట్ చేయొచ్చు, not bad. Starters అయితే ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు అండి. స్టార్టర్స్ బాగా ఎక్కువ ఆర్డర్ పెట్టుకోవచ్చు, ఓకేనా. ఎందుకంటే స్టార్టర్స్ తింటే మాత్రం అది చాలా వర్త్. మనీకి అని నేను చెప్పను కానీ తినే ఫుడ్ మాత్రం క్వాలిటీగా ఉంది. ఇంకా వాళ్ళ రివ్యూస్ అనుకుంటా ఇవన్నీ దీని మీద మెన్షన్ చేసి పెట్టారు వాళ్ళ సర్టిఫికేట్స్. ఇదిగోండి ఇటు సైడ్ అంతా వాషింగ్ ఏరియా, హ్యాండ్ వాష్ అలాగా వాష్రూమ్స్ అటు సైడ్ అంతేనండి. ఇంకా బయటికి వెళ్ళిపోయేటప్పుడు ఇలా బోర్డింగ్స్ అలా తీసాను అనమాట. Tag restaurant indhranagarలో ఉంది. రిటర్న్ కూడా మేము క్యాబే బుక్ చేసుకున్నాం. ఇంకా రిటర్న్లో మీకు క్లైమేట్ చెప్తా అని చెప్పాను కదండి స్టార్టింగ్లో, ఎందుకంటే ఎండింగ్ క్లైమేట్ ఇదిగోండి మా సిచ్యువేషన్ ఇలా ఉందన్నమాట. ఫుల్ రెయిన్, అసలు నాన్ స్టాప్ పెద్దగా బాగా పడుతూనే ఉంది. ఇంకా చాలా ఒక 15, 10, 20 మినిట్స్ అక్కడే బయటసే ఉండిపోయాను. Tag టు the flavour అని చెప్పి సంథింగ్ కొటేషన్ ఉంది, మొత్తం చదవడం లేదు, చూపిస్తానులేండి కొటేషను. ఇదిగోండి ఫుల్ వర్షం, అక్కడే గొడుగు షాప్ ఉందన్నమాట పక్కనే, అందరూ కొనుక్కుంటున్నారు. మేమైతే సరే ఇలా కారు కదా క్యాబ్ బుక్ చేసుకునేది వెయిట్ చేద్దాం అని చెప్పి వెయిట్ చేసాం. Tag to the flavours of sour smooth అంట వాళ్ళ tag. మా వాడు ఫోజులు ఇచ్చేస్తున్నాడు అది చూపించి. మా పెద్దోడైతే నేను వస్తాను నేను వస్తాను, కానీ అక్కడ జారుగా ఉంది వద్దులే నాన్న అని చెప్పి. అలాగా లైటింగ్ అంత సింపుల్ అండి, భలే బాగా చేశారు. రిటర్న్ క్యాబ్ కూడా మాకు 410 రూపీస్ అయిందండి. టోటల్గా మాకు క్యాబ్స్కి 800 చేంజ్ అండ్ బిల్లింగ్ వచ్చి 1600 చేంజ్ అయిందనమాట. అంత వర్త్ అంటే కాదని చెప్పచ్చు నేను, అంటే అంత రేటు పెట్టుకుని క్యాబ్ బుక్ చేసుకుని వెళ్ళే అంత అయితే వర్త్ కాదు. జస్ట్ అక్కడ ఉన్న వాళ్ళు చక్కగా వెళ్ళి ఎంజాయ్ చేయొచ్చు ఆ రెస్టారెంట్ది. దూరం నుంచి మరి వెళ్ళాల అంత ఇదైతే కాదు నాకు తెలిసినంత వరకు. కానీ ఫుడ్ బాగుంది, అంటే స్టార్టర్స్ చాలా బాగున్నాయి. ఫుడ్ అంటే బిర్యానీ చాలా బాగుందండి, అంటే స్పైస్ లవర్స్కి. ఇంకా పలావ్ అంటారా అది ఓకే, మాకు ఆ టైంకి మరి అలా అనిపించిందో మాకు తెలియదు.
ఇంకోండి, ఇంకా క్యాబ్ బుక్ చేసుకున్నాం రిటర్న్లో. వ్యూ అయితే ఇలా ఉంది. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చాలా restaurant వీడియోస్ కూడా పోస్ట్ చేశాను, ఎవరికైనా కావాలంటే ఆ వీడియోస్ కూడా చూడండి, ఓకేనా? Thank you, bye.